Hi, welcome to factory. నిజాల్ని నిగ్గు తెలిచే కార్ఖానా. ఇప్పుడు Pawan Kalyan ఒక కామెంట్ చేశాడు ఆయన. అసలు ఏంటి అంటే, మీరు కానీ నీతిగా న్యాయంగా లేకపోతే నేను మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాను, తొలగించేస్తాను. అసలు ఫస్ట్ మీరు మీ కుటుంబ సభ్యులతో కూడా ఎక్కడ కానీ రిలేట్ అవ్వకండి. వాళ్ళని బాహటంగా అంటే ఈ పాలిటిక్స్లో వదిలి, ఈ లాబింగ్లు లేకపోతే ఏదైనా సెటిల్మెంట్లు ఇవి చేయడానికి వాళ్ళని వదిలి మీరు అనవసరంగా పార్టీకి చెడ్డ పేరు తేవద్దు. ఇది నిజంగా ఈ రాజకీయాల్లో సాధ్యమయ్యే పనేనా? ఇప్పుడున్న కండిషన్లో రాజకీయాలు అంటే ఎలా ఉన్నాయి? 40 ఏళ్ల పక్కన ఉన్న పార్టీ, సీనియర్ పార్టీ, ఆ పార్టీలో ఇప్పటికే ఎన్నో మాఫియాలు, ఎన్నో రాజకీయాలు, ఎన్నో కథలు వేతలు. ఆ మాటకు వస్తే 2014 నుంచి 19 వరకు అదే పార్టీకి సంబంధించిన చంద్రబాబు మీద, లోకేష్ మీద భయంకరమైన అవినీతికి సంబంధించిన ఇవి చేసినోడివి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క పార్టీని, ఆయన చుట్టూ పేరుకుపోయిన ఏదన్నా ఉంటే అవినీతిని, ఆ తర్వాత చంద్రబాబు ఆయన అబ్బా కొడుకు చేసిన ఒకానొక అవినీతిని నిగ్గదీసి అడగడానికి నేను వచ్చానని చెప్పినోడివి. ఇదంతా నీకు సాధ్యమేనా? వాళ్ళు నువ్వు సైలెంట్గా ఉన్నా వాళ్ళు సైలెంట్గా ఉంటారా ఉండరా? ఒకసారి Pawan Kalyan ఏమన్నాడు చూద్దాం.
ఇంకా నేను చాలా తెగించి వచ్చాను. పార్టీని నడుపుతున్నానంటే చాలా చాలా తెగించుంటా తప్ప ఒక పార్టీ నడపను. నేను కమిటెడ్గా ఉన్నానంటే నా వెనక ప్రతిరోజు చెప్తాను, సరదాగా చెప్పను. 24 గంటలు బతకడానికి నేను ఉంటాను. నా దగ్గర భవిష్యత్తు కూడా పెద్ద ఆలోచించాను. అలా అంత బలంగా నేను ఉండబట్టే ఈ రోజున జనసేన ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలకి భూతం అవ్వడమే కాకుండా ఎన్డీఏ కూడా బలం అయిపోయింది మనం గెలిచిన అన్ని సీట్లు. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను అంత తెగించి ఉన్నాను నా దేశం కోసం, నా సమాజం కోసం. దయచేసి అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇలాగ మనలో భయపెట్టేవాళ్ళు, రౌడిజం చేసేవాళ్ళు, విర్రవీగేవాళ్ళు కూడా ఒకటే మాట ఏంటంటే, నా వెనక నాలాగా కమిటెడ్గా ఏ స్వార్థం ఆలోచించని జన సైనికులు, వీర మహిళలు అనేక మంది ఉన్నారు. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. వాళ్ళు ఏం ఆశించరు, పని చేసి మనకి కనిపించి కూడా కనిపించదు. ఎక్కడెక్కడ విదేశాల్లో ఉన్నారు. మనం వెళ్తే మన అంబానీ గారి మ్యారేజ్కి వెళ్తే ఆ జాతీయ రాజతక్యాన్ని ఇదే చెప్తారు, మీరు భారతదేశానికి మీరు చేసింది మామూలు కాదు.
మీరు సనాతన ధర్మాన్ని బలంగా నిలబెట్టారు మీరు.
ఇక్కడ Pawan Kalyan ఏమంటాడంటే ఈ రౌడీ బ్యాచ్లు, లాబీయింగు, గూండాయిజము ఇవన్నీ మన వల్ల కాదు, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరినీ మనం తుదముట్టిచ్చేస్తాం, సస్పెండ్ చేస్తాము, పార్టీ నుంచి బయటపడేస్తాము అని ఏదో ఒక ఉపన్యాసం ఇచ్చినట్టు, ఇలా కానీ చేస్తే కుదరదు అన్నట్టుగా
అవును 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 అవును.
ఆయన మాట్లాడడం.
నేను పార్టీ కోసం మాత్రమే 24 గంటలు ఇక్కడ పనిచేస్తున్నాను, డబ్బుల కోసం అయితే కాదు.
ఓకే.
ఇది డబ్బులు సంపాదిద్దాము, మనం ఏదో దీని మీద బతికేద్దాము అని ఆలోచన మాత్రం అయితే గాంధేయవాదం అనేది మాత్రం కాదు.
గాంధేయవాదం.
నా దగ్గర ఎవరు నిజాయితీగా ఉండాలనుకుంటే ఉండండి, ఏదో ఉండకూడదు అనుకుంటే మీ అంతటా మీరు వెళ్ళిపోయే పని వెళ్ళిపోండి. ఏదో అది సీరియస్ గా నాకు తెలిసింది అంటే మాత్రం నేను వదులుకోవడానికే సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే నేను అనుకున్న ఇది ఈ రోజు 21 సీట్లు, 2 ఎంపీ సీట్లు నిలబడడానికి కారణం నేను తీసుకున్న డిసిషన్స్. ఇన్ని రోజులు మనం వెయిట్ చేస్తాము ఇటువంటి దీనికోసం, దేశం గర్వపడేలాగా మనం అందరం చేస్తాము. నాకు ఎక్కడ పోయినా ఈ రోజు మంచి పేరు వచ్చింది. నేను ఇండియా మొత్తం మీద ఢిల్లీకి పోతే నా పేరు నిలబడింది, గౌరవం నిలబడింది.
ఆస్తక్లో కూడా అడిగారు, సనాతన ధర్మాన్నే నిలబెట్టే అంటకైనా ప్రపంచం అంతా కీర్తిస్తుందంట, దేశవ్యాప్తంగా చర్చ అంట.
అవును అవును అవును. అందువల్ల మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయబాకండి. వాళ్ళు ఇన్వాల్వ్ చేసినా వాళ్ళ అవినీతి పరులు ఎవరన్నా అయినా వాళ్ళకి సంబంధించింది ఏదన్నా మీకు అంటుకున్నా అటువంటి వాటిని దగ్గర రానికండి. ఎందుకంటే ప్రస్తుతానికి రాజకీయాల్లో వారసత్వం రావచ్చు, కానీ అటువంటి వాటిని దగ్గర రానికండి. మనం ప్రశ్నించాలా, ప్రశ్నించేదానికి వచ్చాం. ఈ రోజు మన పార్టీకి ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. ఖచ్చితంగా మనం దీన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. నేను చెప్తున్నాను, ఈ మాధ్యమాల్లో వాటిల్లో పోయి మన పార్టీ గురించి, మన వాళ్ళ గురించి మనమే తిట్టుకోవడం, మనమే మాట్లాడుకోవడం, లేదు పోనీ అసహ్యంగా చేయడం, ఇవన్నీ మేము గుర్తిస్తుంటాం. మాధ్యమాలన్నింటినీ కూడా గమనిస్తుంటాం. ఎక్కడ కూడా రౌడీజం చేయడం, నేను ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ రౌడీ పార్టీని నేను ఎదుర్కొని వచ్చినండి, ఎదుర్కొని నిలబడ్డాను.
అవునులే,
ఈ రోజు నేను నిలబడ్డాను. నాకు నేను ఎంత నా శక్తి ఇలా ఉందంటే నా బ్యాక్గ్రౌండ్ ఏందో నాకు కూడా తెలుసు. నేనేం మాట్లాడితే అది మీకేం అర్థం అవుతుందో కూడా తెలుసు. నేనేం మాట్లాడుతున్నా మీకు అర్థం అవుతుంది, అది అర్థం కాకుండా పోదు. మీరు మర్యాద కాపాడుకునే బాధ్యత మీది, ఖచ్చితంగా కాపాడుకోవాలి. గౌరవాన్ని మనం అందరం సంపాదించుకోవాలి. ఎందుకంటే మనం పార్టీ నిలబెట్టుకోవాలి ఫస్ట్. ఈ అవినీతికి దూరంగా ఉండండి, రౌడీజానికి దూరంగా ఉండండి, సేవ చేయడానికి మాత్రం ఎక్కువగా ఉండండి. జనాల్లో మనం సేవ ఎక్కువ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. 21 మంది ఎమ్మెల్యేలు గెలిచాం మనము. చాలా జాగ్రత్తగా ఉంది. సమాజంలో 21 మంది పేరు అట్లా నిలబడాలి మనకి. అది తప్పులు చేస్తూ పోతే మాత్రం సహించేది లేదు, వదిలేదు లేదు.
అవును, అర్థం కావట్లా. ఇప్పుడు వాళ్ళు ఎవడన్నా ఏదన్నా తప్పు చేసినప్పుడు వాడిని పట్టుకొని తిడితే ఓకే, కానీ ఇదేందో 24 గంటలు అదేదో సినిమాలో చూపించినట్టు ఈయన కోచింగు, ఈయన ప్రసంగము వీటితోనే సరిపోద్ది ఎట్టా అని ఏదన్నా లీడ్ ఉందా?
అంటే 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 ఒకళ్ళు ఇద్దరు గెలిచి దాన్ని లూజ్ చేసుకొని పోనీలే అనుకోవచ్చు, ఒక 5 మంది గెలుచుంటే పర్వాలా.
పట్టుకున్నాడా?
ఒకసారి 21 మంది గెలిచారు కదా, మరి
అంటే ఫోకస్ అంతా వీళ్ళ మీద పడుతుందని.
అవును, ఇద్దరి మీద పడుతుంది, జాగ్రత్త.
ఈయనకి ఇప్పుడు నిప్పులేందే పొగరాదు అన్నట్టు ఎక్కడన్నా ఏదన్నా ఈ విధంగా జరిగిందా? లాబింగ్ కానీ సెటిల్మెంట్లు కానీ?
మామూలుగా జరుగుతున్నాయి కదా వైసీపీ పార్టీలో చాలా జరిగాయి.
జనసేనలో ఏమన్నా జరిగినాయా?
ఈ మహిళల
కొత్తగా ఎంపికైనా ఈ 21 మంది ఉన్నారు కదా వీళ్ళ మీద ఏదన్నా జరిగిందా అంటున్నా.
అవును, ఏం జరగల వాళ్ళ మీద.
మలుపు తిప్పే రాజకీయాలు.
ఏం వీళ్ళు ఇంకా కొత్తే కదా, ఇంకా వీళ్ళు ఇంకా అంత దూరం రాలా, ఇప్పుడే నిలబెట్టారు, ఇప్పుడే కదా ఆటలు, ఇప్పుడే వచ్చిన ఆటలు ఇవి. ఆ ఆటలు మనం ఏం చేయలేం. అందుకోసం వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడే నేర్చుకుంటున్నారు అసలు ఏంది అసలు సమాజంలో.
అసలు వాళ్ళకు కూడా దాదాపు చాలా మందికి రాజకీయాలు కొత్త.
Pawan Kalyan ఏమంటున్నాడు తెలుసా, ఈ డిపార్ట్మెంటే నాకు కొత్త, ఇంకా నేను చాలా నేర్చుకోవాల్సి ఉంది, నేనే అవగాహన చేసుకోవాలి, ఇవన్నీ నేను చేసుకోవాలి సెటిల్ అయ్యేసరికి 2-3 సంవత్సరాలు పడుతుంది అతనే చెప్పుకుంటున్నాడు. అది వీటి మీద ఏంటంటే అవగాహన రావాలి, అడ్మినిస్ట్రేషన్ నాకు తెలియాలి, సమాజంలో ఎలా మెలగాలి తెలియాలి, మనం కూడా గమ్మున అట్లా అని మనం గమ్మునుంటే మన చేతికి డబ్బులు వస్తాయనేది గ్యారంటీ లేదు, అవునా కదా? ఈ పార్టీని మనం నడిపేస్తామంటే ఊరికే నడిపేస్తే జరగదు కదా, అవునా?
మరి ఈయన ఒక రోజుల్లో పార్టీ నడపడం చాలా కష్టమైన విషయము, ఇది మన వల్ల కాని పని అని ఒక సమయంలో చేతులు ఎత్తేసిన పరిస్థితులు ఉన్నాయి.
అవును అవును.
ఇదేదన్నా పెద్ద మోడీ షా లాంటి వాళ్ళకి తప్ప మన వల్ల అయ్యే పని కాదు అన్న కోణంలో ఆ రోజు మాట్లాడితే కొంపదీసి బీజేపీలో ఏమన్నా కలిపేస్తాడా అని కూడా అనుకున్నారు.
అవును.
అలాంటి ఇప్పుడు ఎలా కుదురుద్ది? ఇప్పుడు పార్టీని నడపాలి అంటే వీళ్ళిచ్చే 100, 200 దో ఇంతమంది వీళ్ళందరూ ఇప్పుడు పార్టీ నడపాలి అంటే కష్టమైన విషయం కదా. ఇప్పుడు రాధాకృష్ణ కూడా ఇదే మాట అన్నాడు, వ్యక్తిగతంగా ఎవరన్నా అవినీతి చేస్తే మనం ఏమనలేం, కానీ కాకపోతే సంస్థాగతంగా పార్టీ పరంగా ఏదన్నా అవినీతి జరుగుంటే పార్టీ ఫండ్ రూపంలో తీసుకుంటే దాన్ని మాత్రం మనం క్షమించి ఉపేక్షించేయాలి, ఎందుకంటే పార్టీ నడపడం అంటే అంత మామూలు విషయం కాదు అని చెప్పి అన్నాడు. అంటే అవినీతిని అలో చేస్తూ.
అవును.
ఇకపోతే కేసీఆర్ కూడా ఇదే అన్నాడు, కరెంటు బిల్లు కట్టలేరురా మీరు, పార్టీలు పెట్టడం అంటే మామూలు విషయం కాదు అన్నాడు.
అవును. అవును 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 అవును.
ఈయనకే తెలుసు, 10 ఏళ్ళు పార్టీని ఎట్టెట్టో బాధపడి నడిపాడు. 2024లో అదృష్ట చక్రం తిరిగింది, 21 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు తయారయ్యారు, ఇద్దరు ఎంపీలు.
ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎంపీలు.
ఇప్పుడు మీకు పక్కనేమో 40 ఏళ్ల సూపర్ సీనియర్ పార్టీ ఒకటి ఉండే. ఆ పార్టీ చూస్తుంటే ఏమో అధ్యక్షుడి నుంచి కింద వాళ్ళ పిఏల వరకు IT కేసులో ఒకడు ఉంటాడు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఒకడు ఉంటాడు.
అవును.
వీళ్ళందరూ ఇప్పుడు ఎట్లయిపోద్దంటే వీళ్ళందరూ వీళ్ళకేమి నేర్పిరా, అలా కాదా బాబు ఇలా ఉండాలి, ఆ డబ్బు కాదా బాబు ఈ డబ్బు తీసుకోవద్దు, ఈ సంతకం పెట్టి ఈ డబ్బులు వస్తాయి, ఇవన్నీ వీళ్ళకి నేర్పించకుండా ఉంటారా అంటున్నా.
<laughs> వాళ్ళు ఇప్పుడు అదే అనేది
ఆల్రెడీ ఆ పార్టీ గురించి పోయిన 2014-19 మధ్యకాలంలో పోతినేని రేణుక అనే ఒక అమ్మాయి 6 లక్షల కోట్ల అవినీతి చేసింది చంద్రబాబు ప్రభుత్వం అని రిపోర్ట్ ఇచ్చింది. ఈయనే స్వయంగా ఈయన నోటితో తండ్రి ఒక గల్లా కొడుకు ఒక గల్లా తెరుచుకొని దోచుకుంటున్నారు అని చెప్పి కామెంట్ చేసి వాళ్ళ అవినీతిని బండారాన్ని బట్టబయలు చేసిన వ్యక్తిన.
అవును. అవును అవును అవును.
అలాంటి వ్యక్తులతో, అలాంటి సంస్థతో, అలాంటి పార్టీతో అంటకాగుతూ ఈరోజు నువ్వు నేను నీతిగా ఉంటాను నీతి చంద్రిక చదివితే వీళ్ళందరూ రేపటి రోజున తిరిగి గెలవాలన్నా, ఏదన్నా పార్టీని నడపాలన్నా ఏమన్నా ఇది అంత అయ్యే పనేనా అసలు?
ఇది అంత తేలిక అవ్వదు.
ఇప్పుడు నిజంగా కానీ ప్రజలకి ఇవ్వడము, సేవ చేయడమే పరమావధి అయినుంటే జగన్మోహన్ రెడ్డి చేశాడు కదా, ఎందుకు ఓడిపోయాడు?
మరి అదే ఇప్పుడు ఆయన కూడా అన్ని ఇచ్చాడు.
అందరికీ అన్నీ చేశాడు, అన్నీ ఇచ్చాడు, హామీలన్నీ టెన్షన్గా నెరవేర్చాడు. ఇప్పుడు నేను చిన్న లాజిక్ అడుగుతా, ఇదే అన్న క్యాంటీన్లకు ప్రతిగా మీరు కూడా మీ నియోజకవర్గాల్లో డొక్కా సీతమ్మ క్యాంటీన్ నడపండి అన్నాడు అనుకో, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును. అవును.
ప్రభుత్వం చూస్తే ఇవ్వదు, ఎట చేస్తాడు?
అవును.
అంటే ఇది ఏంటంటే అవినీతి
అవును. సరే, నీ పార్టీ తరఫున నువ్వేమన్నా ఓపెన్ చేయగలవా? అది లేదు. ఇప్పుడు మా పార్టీ తరఫున మేము డొక్కా సీతమ్మ పేరు పెడుతున్నాము.
లేదు లేదు, పార్టీకి అంత శక్తి లేదంటుంటివి, లేదు.
నీ ఓన్ డబ్బులతో ఖర్చు పెట్టి చేసి చూద్దాం అవన్నీ.
ఇప్పుడు ఆయనంటే ఇందాక ఎక్కడో కనిపించింది 2 ఉంగరాలు, వారాహి బొమ్మ మెడలో వేసుకోవడం ఇవన్నీ కనిపించినాయి. ఆయనకంటే ఏదో సినిమాలు చేసుకుంటాడు కాబట్టి బంగారు ఆభరణాలు కొనుక్కుంటాడు, అవి ఇవి చేసుకుంటాడు.
అవును.
వాళ్ళ అన్న మొన్న ఒక 5 కోట్లు ఇచ్చాడు. మిగిలిన వాళ్ళకి అందరికీ అట్టు ఉండవు కదా రాజకీయాల్లో నడపడానికి.
అవును అవును అవును.
ఇప్పుడు ఎవరి ఖర్చులు వాళ్ళవే కదా. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి అంటుంది, ఒక ఎమ్మెల్యేగా గెలవడానికి ఎంత ఖర్చు అవుద్దాం అనుకుంటున్నారు? నాతో అనింది ఆమె, 50 కోట్లు, 50 కోట్లు సంపాదించుకోవద్దా అని అడిగింది. ఏం మేడం మీరు టీటీడీ కూడా వదలకుండా ఆ టికెట్లు కూడా దోచుకుంటారంట కదా, 2000 3000 అడిగి తీసుకుంటారంట కదా అంటే 50 కోట్లు ఖర్చు అవుద్దండి అనింది ఆమె. అలాగా ఇక్కడ ఇంత భయంకరమైన వాతావరణం మీకు అంతెందుకు, ఇదే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి తన హయాంలో ట్రైనీ ఐఏఎస్ ఐపీఎస్లతో మీటింగ్లో ఆయన ఏమన్నాడంటే, రాజకీయాల్లో అవినీతి తప్పనిసరి, మేము తీసుకున్న సొమ్ము మళ్ళీ తిరిగి జనానికే ఇస్తాము, మీ సొమ్మే అవినీతి అవుద్ది, మీరు తీసుకున్నదే ప్రాబ్లము, మేము తీసుకున్నది ఏమి కాదు, మాది తిరిగి రొటేషన్ జనాల్లోకి వెళ్ళిపోద్దని సూత్రీకరించాడు ఆయన.
అవును.
అవును అవును కరెక్టే.
ఈ కండిషన్లో ఒక పార్టీ నడపడము ఈయనకి సవాలు, పార్టీలో సభ్యుడిగా ఎమ్మెల్యేగా లేకపోతే మంత్రిగా కొనసాగడం వాళ్ళకి సవాలు.
అవును.
ఇన్ని కండిషన్లు ఉంటాయి కదా. దీని మీద ఓ పక్క చూస్తేమో పక్క పార్టీ, మీరు కూటమిలో ఉన్న పార్టీ, అంటకాగుతున్న పార్టీ అది పిహెచ్డీలు చేసింది. ఒక పిహెచ్డీలో భాగంగా కదా ఎక్కడో జిఎస్టీ వాళ్ళు ఏయంగా కేసు పూణేలో పోయి జైల్లో కూర్చొని వచ్చింది ఈయన.
మొన్న స్వయంగా పార్లమెంట్ లోనే అన్నాడు కదా ఆయన.
కళ్యాణ్ బెనర్జీ అన్నాడు కదా, చంద్రబాబు అంతటి అవినీతి పరుడు లేదని కేసులు పెట్టింది మీరు, IT కేసులు జిఎస్టీ కేసులు జైల్లో పెట్టింది మీరు, ఈరోజు ఆయన ఇచ్చిన 16 సీట్లతో బతుకుతున్నది మీరు అని అడిగాడు.
ఏమని? అవును అవును అవును.
అక్కడ చూస్తేమో మీ ఆదర్శవంతం ఈయన ట్రైనప్ అవుతున్నది ఎవరి దగ్గర?
ఆయన
అలాంటి ఒకానొక అవినీతి చక్రవర్తి కింద ఉప ముఖ్యమంత్రిగా ఉండి
ఈ 5 ఏళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఒక అవినీతి చేయకుండా ఉండగల గ్యారంటీ ఏమన్నా ఇవ్వగలడా ఆయన?
వాళ్ళని ఈయన ప్రశ్నించగలడా?
ఒకవేళ వాళ్ళు చేస్తే నేను గ్యారంటీగా నేను రిజైన్ చేస్తాను, నేను వదిలేస్తాను, నా మంత్రి పదవులు నా కూటమి నుంచి నేను బయలుదేరుతానని చెప్పమని చెప్పని చూద్దాం.
అది ఇవన్నీ అవుతుందా లేదా అంటే ఊరికే ఏదో ఉపన్యాసం ఏం కాదు సరిపోదు, అక్కడ వాస్తవ పరిస్థితి వేరు.
అవునా కదా?
ఇప్పుడు ఈయన 2019 ఎన్నికల్లో ఎప్పుడో పోటీ చేసినప్పుడు ఇంగ్లీష్ పత్రికలు రాసాయి, ఎలాంటి డబ్బు పంపకం చేయకుండానే గెలిచిన పార్టీ అని.
అవును
అలాంటి అవకాశం ఉందా?
అవును.
ఇప్పుడు పోయిన 2024 ఎన్నికల్లో జనాలంట నాకెవరో చెప్పారు, 3000 టీడీపీకి ఇస్తే 3 ఓట్లంట, 2000 వైసీపీ ఇస్తే 2 ఓట్లంట. వాడెవడో కుర్రోడు, అన్నా మేము నీకు ద్రోహం చేశామన్నా, నువ్వు మాకు అప్పటి వరకు లక్షలు లక్షలు ఇస్తే అవన్నీ తీసుకొని లాస్ట్లో ఎన్నికల పోలింగ్ రోజు 3000 1000 ఎక్కువ ఇచ్చినోడికి ఓటేసామన్నా, మేము నీకు ద్రోహం చేసామన్నా అని కూర్చొని ఏడ్చాడు. అట్లుంది రాజకీయం ఇక్కడ. వీళ్ళు 500 ఇవ్వాలిగా,
అవును అవును కరెక్టే.
ఈ 21 మంది 500 ఇవ్వాలంటే 500 వీళ్ళు సంపాదించే పరిస్థితి రేపు కనిపిస్తుందిగా. ఇప్పుడు నేనేమంటున్నానంటే నువ్వు ఈయన అవినీతికి తావులేదు మన దగ్గర, మీరు నీతిగా ఉండండి నేను చెప్పినట్టుగా గ్రౌండ్ ఉందా?
అవును. అది కరెక్ట్ పాయింట్. అవును.
గ్రౌండ్ ఉందా? స్కోప్ ఉందా?
లేదు.
పక్కనున్న పార్టీ వీళ్ళని చెడగొట్టకుండా ఉంటుందా? వీళ్ళ కూటమి పార్టీ అవినీతికే పెద్ద సామ్రాట్ అని డైరెక్ట్గా పార్లమెంట్లో అన్నారు.
అవును.
ఆస్కారం ఉందా?
కరెక్టే. అవును.
కాబట్టి ఈయన ఏదో చిలక పలుకులు చెప్తున్నట్టుంది. ఆడ చూస్తే వాళ్ళు కూడా ఏదో సత్యనారాయణ వ్రతానికి వచ్చిన వాళ్ళు కానీ కథ చెప్పినప్పుడు వింటారు చూడండి, అటు వింటున్నట్టుంది తప్ప అది గ్రౌండ్ రియాలిటీలో జరుగుతుందా జరగదా అన్నది చాలా చాలా డౌట్ఫుల్గా ఉంది ఈ విషయంలో.
ఈ నెక్స్ట్ రేపు లాస్ట్ 5 ఏళ్ల వరకు ఉండాలా ఈ మాట?
మళ్ళీ ఈ మాట 5 ఏళ్ల వరకు ఉండాలండి. Pawan Kalyan గారు, మీకు మేము వేస్తున్నది ఏంటంటే సవాలు, ప్రశ్న, లాక్. ఈ ప్రశ్న ప్రసంగం 5 ఏళ్ల వరకు కూడా పనిచేయాలి.
అవును,
నీతిగా ఉండండి, రౌడీజం వద్దు, సెటిల్మెంట్ చేయొద్దండి. అవి మీరు ఈరోజు చెప్పేశారు. అప్పుడు ఇప్పుడని మేము బొమ్మలు వేసుకొని అటు ఒకటి ఇటు ఒకటి వేసుకొని మీరు రేపు మీతో మేము ఈ ప్రశ్న వేయకూడదు, అదే కదా.
ఆయన ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాడు అనుకుంటున్నాడు.
అధికార పక్షంలో ఉన్నాడు. అధికార పక్షంలో ఎన్నెన్ని ఇవి ఉంటాయి, ఆకర్షణలు ఉంటాయో తెలీదు. వాళ్ళే పిలిచిస్తాడు. ఇప్పుడు ఈయన పంచాయతీరాజ్ శాఖ అనుకో, సార్ ఈ విధంగా ఒక కాంట్రాక్ట్ మీద పెడితే 1000 కోట్లు వాడికి వస్తే 100 కోట్లు వాడే ఇచ్చిపోతాడు. నేను ఇంకొక భయంకరమైన బ్లాక్ బస్టర్ ఒకటి నిజం చెప్పబోతున్నా. ఇదే ఫ్యాక్టరీ అని ఈ స్టోరీ మేకింగ్లో భాగంగా ఈయన ఐటీసీ కాకతీయలో ఒకసారి ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేస్తే దానిలోకి స్టింగ్ పంపించాడు మహామూర్తి. అప్పుడు మహాలో ఉన్నాడు ఆయన. పంపిస్తే అదంతా వస్తుంది, టెలికాస్ట్ అవుతుంది. టెలికాస్ట్ అవుతుంటే ఈయన పోయి లంచము తీసుకోవద్దు, అవినీతికి తావులేదు అని ఈయన అంటున్న మాటకి చెప్తున్నా. అయితే అది టెలికాస్ట్ అవుతుంటే పక్కనే ఉన్న ఒక సూట్ కేసు తీసుకొని ఇచ్చి పోయి మహాన్యూస్లో ఇచ్చేసారండి. అంటే వాడు నేరుగా ఎవడో వచ్చి ఇక్కడ ఎండి ఛాంబర్లో కూర్చున్న వంశీ దగ్గర అదో సార్ 1 కోటి రూపాయలు ఇమ్మన్నారని చెప్పేసి ఇదంతా కథనం మనం విన్నది, అంటే నేను నేరుగా చూసింది కాదు. అయితే 1 కోటి రూపాయలు ఇస్తే వెంటనే ఇతను ఏం చేశాడు వంశీ, ఆపేయండి ఆ షోని అన్నా అంట. ఆ తర్వాత ఆయన ఆపేయడము, ఏంది ఇట్లా ఆపేశారని మూర్తికి తెలియడం, మూర్తి ఏమో పలాయనం చిత్తగించడం, నాకు చెప్పకుండా నా షో ఆపడం ఎంతవరకు కరెక్ట్ అని. ఆ తర్వాత ఒక అమ్మాయి ఏంది స్కూటీలో పోతుంటే అమ్మాయితో పాటు వెళ్ళి పోయి తన రూమ్లో దింపేయమని చెప్పి అడిగి దిగిపోయాడంట. మళ్ళీ తిరిగి రాలా. అతను అప్పుడు ఖాళీగా ఉంటేనే TV5లో ఉద్యోగం వచ్చిందా అంటాడు. ఇప్పుడు ఈయనే లంచాలు ఈ విధంగా ఇచ్చి వాడు ఈరోజు వంశీగాడు ఎందుకంత భయంకరంగా ఇతను కొమ్ముగాస్తాడు చెప్పు? సొమ్ము తిన్నాడు కాబట్టి. ఇదే వంశీకి సంబంధించి 50 లక్షలు కోటో ఎక్కడో పట్టుకున్నారు జగన్ గవర్నమెంట్లో. మరి ఇవన్నీ వాళ్ళతో అంటకాగుతూ నువ్వు ఆ ఎల్లో మీడియాతో ఆ వాళ్ళ మనుషులు ఇచ్చి వాళ్ళ మనుషులు నువ్వే డబ్బు ఇచ్చి లంచాలు ఇచ్చి నీ షోలు ఆపుకుని ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు నువ్వు అవినీతి నీతి న్యాయం నీతి చింతకు చదివితే పరవస్తు చిన్న సూర్యులాగా పవనస్తు చిన్న సూర్యున పవనస్తు చిన్న సూర్యు నీతి చింతకు చదివితే అది అవుతుందా అని ఇప్పుడు ఉంటే మేమేం కాదనం.
అవును
నువ్వు నీతిగా న్యాయంగా నిజాయితీగా జనానికి ఇచ్చిన హామీలన్నింటినీ తీసి ఇది నా భగవద్గీతను రోజు కళ్ళద్దుకొని ప్రతిరోజు ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ నీ మీద ఇప్పుడు 32,000 ఆడపిల్లలు తప్పిపోయిన కేసు ఉంది, 10 లక్షల కుటుంబానికి ఇస్తా అన్నావు, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అన్నావు, ఇంకా ఎన్నెన్నో హామీలు ఇచ్చావు.
అవును అవును.
ఆ తర్వాత నాకు ఒక్క ఎంపీని ఇవ్వండి విశాఖపట్నం అంత చూస్తాను, ఆ కేంద్రం అంత చూసి మెడలు వంచి ఆ ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీకి నేను చేయాల్సిందంత చేస్తాను, దాన్ని నిలబెడతాను, కావాలంటే ఆ స్టీల్ నేను కొంటాను అనలా, అదొకటే నయం అన్నీ అనేసాడు. ఇద్దరు ఎంపీలు అంటే డబుల్ ఇద్దరు, ఒకళ్ళకి ఇద్దరు ఉన్నారు. ఏం చేస్తాడో కూడా వాటిని చూసి వాటి గురించి ఏదైనా మాట్లాడితే మేమంతా శభాష్, నువ్వు వచ్చిన దానికి నువ్వు చేస్తున్న దానికి ఈ ప్రసంగాలతో ఏం పని అనేది ఇప్పుడు సమాజంలో మాట్లాడుకుంటున్న మాట, discussion. Okay, thank you sir.
Okay, thank you.